Hello friends, welcome to my YouTube channel Easy Hindi to Telugu spoken classes by Usha స్వాగతం సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే టాపిక్ ఏంటో తెలుసా? ఎందుకని, ఎందుకని లేదా దేనికోసం, దేనికోసం ఈ పదాల్ని హిందీలో ఏమంటారనేది మనం వీడియోలో ఏ విధంగా వాడతారనేది పదాల్ని మనం పూర్తిగా నేర్చుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ముందు మనం చిన్న చిన్న వాక్యాల కింద నేర్చుకుందాం. తర్వాత పెద్ద పెద్ద సెంటెన్స్ కింద ఏ ఏ సందర్భాల్లో వీటిని ఏ విధంగా వాడతారనేది మనం తర్వాత వాక్య పెద్ద పెద్ద వాక్యాల కింద నేర్చుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ముందు మనం చిన్న చిన్నగానే నేర్చుకుందాం. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నాని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీదకి అందరికన్నా ముందుగా వస్తాయి. సో ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేసేద్దామా? ఫ్రెండ్స్, మనం ముందుగా పెద్దవాళ్ళు అయితేనే ఈ వాక్యాల్ని ఏ విధంగా వాడతారనేది మనం నేర్చుకుందాం. అంటే మీరు, మీరు ఎందుకని అర్థమవుతుందా ఫ్రెండ్స్? మన టాపిక్కే ఈరోజు ఎందుకని, దేనికోసం. ఎందుకని అన్నా సరే దేనికోసం అన్నా సరే హిందీలో ఒకటే అర్థం పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, మనం ఈరోజు మాట్లాడబోయేది కూడా పెద్దవాళ్ళు అయితే ఈ వాక్యాల్ని ఈ విధంగా వాడతారనేది మనం ఈరోజు నేర్చుకోబోతున్నాం. ఎందుకని, కిస్లియే, ఎందుకని, కిస్లియే. దేనికోసం, కిస్లియే, దేనికోసం, కిస్లియే. ఎందుకని అన్నా కూడా కిస్లియే అని అంటారు, లేదా దేనికోసం అన్నా కూడా కిస్లియే అని అంటారు. అర్థమైందా ఫ్రెండ్స్? మీరు ఎందుకని అడిగారు, మీరు ఎందుకని అడిగారు. ఈ వాక్యాన్ని హిందీలో ఆ కిస్లియే పూఛే, అడగడాన్ని హిందీలో పూఛనా అని అంటారు, లేదా మాంగనా అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? అడగడాన్ని హిందీలో మాంగనా అంటారు, లేదా పూఛనా అని కూడా అంటారు. మీరు ఎందుకని అడిగారు లేదా మీరు దేనికోసం అడిగారు, మనం ఈ రెండు విధాలుగా కూడా ఈ వాక్యాన్ని వాడతాం తెలుగులో, అవునా కదా ఫ్రెండ్స్? కానీ ఈ వాక్యాన్ని హిందీలో సమాధానం మటుకు ఒకే విధంగా వస్తుందన్నమాట. మీరు దేనికోసం అడిగారు, ఆ కిస్లియే పూఛే లేదా ఆ కిస్లియే మాంగే అని అంటారు. మీరు ఎందుకని అడిగారు, ఆ కిస్లియే పూఛే, ఆ కిస్లియే మాంగే. మీరు ఆ ఎందుకని, కిస్లియే లేదా దేనికోసం, కిస్లియే. అడిగారు, పూఛే లేదా మాంగే. మీరు ఎందుకని అడిగారు, ఆ కిస్లియే పూఛే లేదా ఆ కిస్లియే మాంగే అని కూడా అంటారు. మీరు ఎందుకని ఇచ్చారు, మీరు ఎందుకని ఇచ్చారు లేదా మీరు దేనికోసం ఇచ్చారు, అవును కదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆ కిస్లియే దియే, ఆప్ కిస్ లియే దియే. మీరు ఎందుకని ఇచ్చారు? ఆప్ కిస్ లియే దియే. మీరు ఆప్ ఎందుకని, కిస్ లియే ఇచ్చారు, దియే. మీరు ఎందుకని ఇచ్చారు? ఆప్ కిస్ లియే దియే. లేదా మీరు దేనికోసం ఇచ్చారు? ఆప్ కిస్ లియే దియే అని కూడా అంటారు. మీరు ఎందుకని పెట్టారు లేదా మీరు దేనికోసం పెట్టారు అని కూడా అంటాం. ఈ వాక్యాన్ని హిందీలో ఆప్ కిస్ లియే రఖే, ఆప్ కిస్ లియే రఖే. మీరు దేనికోసం పెట్టారు? ఆప్ కిస్ లియే రఖే. లేదా మీరు ఎందుకని పెట్టారు? ఆప్ కిస్ లియే రఖే. మీరు ఆప్ దేనికోసం, కిస్ లియే పెట్టారు, రఖే. మీరు ఎందుకని పెట్టారు? ఆప్ కిస్ లియే రఖే అని అంటారు. మీరు ఎందుకని తిట్టారు? ఏంటి ఫ్రెండ్స్, మీరు ఎందుకని తిట్టారు? తిట్టడాన్ని హిందీలో డాట్నా అని అంటారు. డాట్నా లేదా గాలి దేనా ఏమంటారు ఫ్రెండ్స్? తిట్టడాన్ని డాట్నా అంటారు. మరీ వాస్ట్గా తిడుతున్న దాన్ని ఏమంటారు? గాలియా దేనా అని అంటారు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? మీరు ఎందుకని తిట్టారు లేదా మీరు దేనికోసం తిట్టారు అని కూడా వాడతాం. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ కిస్ లియే డాటే, ఆప్ కిస్ లియే డాటే లేదా ఆప్ కిస్ లియే గాలియా దియే, ఆప్ కిస్ లియే గాలియా దియే. మీరు దేనికోసం తిట్టారు? ఆప్ కిస్ లియే డాటే లేదా ఆప్ కిస్ లియే గాలియా దియే. మీరు ఆప్ ఎందుకని, కిస్ లియే తిట్టారు, డాటే లేదా గాలియా దియే. మీరు ఎందుకని తిట్టారు? ఆప్ కిస్ లియే గాలియా దియే లేదనుకోండి ఆప్ కిస్ లియే డాటే అని కూడా అంటారు. మీరు ఎందుకని కొట్టారు? మీరు ఎందుకని కొట్టారు? ఈ వాక్యాన్ని హిందీలో ఆప్ కిస్ లియే పీటే, ఆప్ కిస్ లియే పీటే, ఆప్ కిస్ లియే పీటే. మీరు దేనికోసం కొట్టారు? ఆప్ కిస్ లియే పీటే. మీరు ఆప్ దేనికోసం, కిస్ లియే కొట్టారు, పీటే. ఏంటి ఫ్రెండ్స్, దేనికోసం అని వచ్చిన చోట ఏంటంటే ఎందుకని అని కూడా పలుకుతాం అనమాట. ఎందుకంటే రెండింటికి అర్థం హిందీలో ఒకటే వస్తుంది. అర్థమవుతుందా ఫ్రెండ్స్? మీరు ఎందుకని కొట్టారు? ఆప్ కిస్ లియే పీటే అని అంటారు. కొట్టడాన్ని హిందీలో పీట్నా అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? కొట్టడాన్ని హిందీలో పీట్నా అని అంటారు. మీరు ఎందుకని చూశారు? మీరు ఎందుకని చూశారు?
ఈ వాక్యాన్ని హిందీలో ఆప్ కిస్ లియే దేఖే. చూడడాన్ని హిందీలో దేఖనా అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? చూసారు ముందే వస్తుంది చూడడం. చూడడాన్ని హిందీలో ఏమంటారు? దేఖనా అని అంటారు. మీరు దేనికోసం చూశారు? ఆప్ కిస్ లియే దేఖే. ఆప్ కిస్ లియే దేఖే. మీరు ఆప్ ఎందుకని, కిస్ లియే చూశారు, దేఖే మీరు ఎందుకని చూశారు, ఆప్ కిస్ లియే దేఖే అని అంటారు. మీరు ఎందుకని వచ్చారు? మీరు ఎందుకని వచ్చారు? ఈ వాక్యాన్ని హిందీలో ఆప్ కిస్ లియే ఆయే లేదా మీరు దేనికోసం వచ్చారు, ఆప్ కిస్ లియే ఆయే. ఎందుకని అన్నా దేనికోసం అన్నా కిస్ లియే అని హిందీలో అర్థం వస్తుందన్నమాట. మీరు ఆప్ ఎందుకని, కిస్ లియే వచ్చారు, ఆయే మీరు ఎందుకని వచ్చారు, ఆప్ కిస్ లియే ఆయే అని అంటారు. మీరు ఎందుకని విసిరారు? మీరు ఎందుకని విసిరారు? విసిరారుకు ముందే వస్తుంది ఫ్రెండ్స్ విసరడం. విసరడాన్ని హిందీలో ఏమంటారు? విసరడాన్ని హిందీలో ఫేక్నా. విసరడాన్ని హిందీలో ఫేక్నా అని అంటారు. మీరు ఎందుకని విసిరారు అనే ఈ వాక్యాన్ని హిందీలో ఆ కిస్ లియే ఫేకే, ఆ కిస్ లియే ఫేకే అని అంటారు. మీరు ఆ ఎందుకని, కిస్లియే లేదా దేనికోసం, కిస్లియే విసిరారు, ఫేకే. మీరు ఎందుకని విసిరారు, ఆ కిస్లియే ఫేకే అని అంటారు. మీరు ఎందుకని విన్నారు? మీరు ఎందుకని విన్నారు? ఈ వాక్యాన్ని హిందీలో ఆ కిస్లియే సునే, ఆ కిస్లియే సునే. విన్నారుకు ముందే వస్తుంది ఫ్రెండ్స్ వినడం. వినడాన్ని హిందీలో సున్నా అని అంటారు. వినడాన్ని హిందీలో సున్నా, సున్నా అని అంటారు. మీరు దేనికోసం విన్నారు? ఆ కిస్లియే సునే. మీరు దేనికోసం విన్నారు? ఆ కిస్లియే సునే. మీరు ఆ దేనికోసం లేదా ఎందుకని విన్నారు, సునే. దేనికోసమైనా ఎందుకని అయినా కిస్లియే అని హిందీలో అంటారనమాట. మీరు దేనికోసం విన్నారు? ఆ కిస్లియే సునే అని అంటారు. మీరు ఎందుకని తిన్నారు? మీరు ఎందుకని తిన్నారు? ఈ వాక్యాన్ని హిందీలో ఆ కిస్లియే ఖాయే. తినడాన్ని హిందీలో ఏమంటారు ఫ్రెండ్స్? ఖానా అని అంటారు. తినడాన్ని ఖానా అని అంటారు.
తిన్నారు ఖాయే. మీరు ఎందుకని తిన్నారు? ఆప్ కిస్లియే ఖాయే. లేదా మీరు దేనికోసం తిన్నారు? ఆప్ కిస్లియే ఖాయే. ఎందుకని అయినా దేనికోసమైనా ఒకేలాగా అర్థం వస్తుంది అనమాట. మీరు ఆప్ ఎందుకని కిస్లియే తిన్నారు ఖాయే. మీరు దేనికోసం తిన్నారు? ఆప్ కిస్లియే ఖాయే అని అంటారు. మీరు ఎందుకని త్రాగారు? మీరు ఎందుకని త్రాగారు? త్రాగారు ముందే వస్తుంది ఫ్రెండ్స్ త్రాగడం. త్రాగడాన్ని హిందీలో ఏమంటారు? పీనా. త్రాగడాన్ని హిందీలో పీనా అని అంటారు. మీరు ఎందుకని తాగారు? ఈ వాక్యాన్ని హిందీలో ఆప్ కిస్లియే పియే. ఆప్ కిస్లియే పియే. మీరు ఎందుకని తాగారు? ఆప్ కిస్లియే పియే. మీరు ఆప్ ఎందుకని కిస్లియే త్రాగారు పియే. మీరు ఎందుకని తాగారు? ఆప్ కిస్లియే పియే అని అంటారు. ఫ్రెండ్స్, మా బ్యాక్గ్రౌండ్లో ఒక పెళ్లి జరుగుతుంది, దాని బ్యాక్గ్రౌండ్ సైడ్ బాగా మ్యూజిక్ గట్టిగా మోగుతోంది. ఓకే ఫ్రెండ్స్, దానివల్ల ఏంటంటే మీకు కొంచెం డిస్టర్బ్గా ఉండుండొచ్చు. అయినా సరే ఎలాగోలా అడ్జస్ట్ చేసుకుని మీరు నేర్చుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎందుకని కూర్చున్నారు? మీరు ఎందుకని కూర్చున్నారు? కూర్చున్నారు ముందే వస్తుంది ఫ్రెండ్స్ కూర్చోవడం. కూర్చోవడాన్ని హిందీలో ఏమంటారు? బయటనా. కూర్చోవడాన్ని హిందీలో బయటనా అని అంటారు. మీరు ఎందుకు కూర్చున్నారు అని ఈ వాక్యాన్ని హిందీలో ఆ కిస్లియే బైఠే. ఆ కిస్లియే బైఠే. మీరు దేనికోసం కూర్చున్నారు? ఆప్ కిస్లియే బైఠే. మీరు ఆప్ ఎందుకని కిస్లియే కూర్చున్నారు బైఠే. మీరు ఎందుకని కూర్చున్నారు? ఆప్ కిస్లియే బైఠే. లేదా మీరు దేనికోసం కూర్చున్నారు? ఆప్ కిస్లియే బైఠే. ఈ రెండింటికి అర్థం ఒకటే అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎందుకని కొన్నారు? మీరు ఎందుకని కొన్నారు? కొన్నారుకు ముందే వస్తుంది ఫ్రెండ్స్. కొన్నారుకు ముందు కొనడం అని వస్తుంది. కొనడాన్ని హిందీలో ఏమంటారు? ఖరీద్నా. ఏమంటారు ఫ్రెండ్స్? కొనడాన్ని హిందీలో ఖరీద్నా అని అంటారు. మీరు ఎందుకని కొన్నారు లేదా మీరు దేనికోసం కొన్నారు, ఈ రెండింటికి అర్థం ఒకటే అన్నమాట. ఈ వాక్యాన్ని హిందీలో ఆప్ కిస్ లియే ఖరీదే. ఆప్ కిస్ లియే ఖరీదే. మీరు దేనికోసం కొన్నారు? ఆప్ కిస్ లియే ఖరీదే. మీరు ఆప్ ఎందుకని కిస్ లియే కొన్నారు ఖరీదే.
మీరు ఎందుకని కొన్నారు? ఆ కిస్లియే ఖరీదే. లేదా మీరు దేనికోసం కొన్నారు? ఆ కిస్లియే ఖరీదే అని అంటారు. సో ఫ్రెండ్స్, ఈరోజు మన ప్రశ్న ఏంటంటే మీరు ఎందుకని తెచ్చారు? మీరు ఎందుకని తెచ్చారు? మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు ఎందుకని తెచ్చారు? ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ ప్రశ్న సమాధానం కనుక తెలుసుంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ప్రతి ఒక్క డౌట్కి నేను సమాధానం చెప్తాను. ఒకవేళ సమాధానం చెప్పలేకపోతే మీకు వీడియో అన్నా నేను అప్లోడ్ తయారు చేసి చెప్ అప్లోడ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరోసారి కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక నమస్కారం.